పార్వతమ్మ అట్లు వాగుల పోతుంది, గడ్డి గంగల పోతుంది బాబా. సల్ల పెరుగు పండుకుందా బావే పార్వతమ్మ.
పండుగ మంచిగా ఎండాకాలం.
నాదా నాదా ప్రాణేశ్వర, ఎంతైనా గాని అల్లి పూలు వేరైన అర్థాలు వేరైన ఆడోళ్ళ మర్రం ఆడోళ్ళ కెరుకో అంటారు. ముగిలి పూలు వేరైనా మోసాలు వేరైనా మొగళ్ళ మర్ర మొగళ్ళ కెరుకో అంటారు. అయినా నా భక్తురాలు ఉన్నది నీ మాయతోడి నాదా తని కడుపు లోపల సంతానం ఓడిగడుతున్న మంచి మాట. ఆగో లేకపోయినట్లయితే ఓ నాదా శంకరయ్య, ఆవో నీకన్నా ముందుగా నేనే సంతానం ఎత్తలన్నది పార్వతమ్మ. అద్దే ఓ బామ పార్వతమ్మ, వద్దే వద్దంటే ఇదే పెయింటలే పార్వతమ్మ, నీ మాట ఎందుకు కాదంట. అర్ధరాత్రి వేళ ఒక ఎడద పొద్దు కొలికి అందారి ఎల్ల మందారి ఎల్ల లోపల కడుపు లోపల సంతానం ఓడి ఎడత పొమ్మన్నాడు. అయ్యో పిరికడు బండారు పట్టి పిరికడు యాపాక పట్టి లోకాల శంకరుడు. బండారి బండారు అంటే కొంతమంది వెళ్తుంది, కొంతమంది తెలవబోదు. బండారి అనగా పసు ఉన్నదయ్యా. కాశీలో పుట్టింది గజబల బండ, తిరుపతి పుట్టింది బండ, పాకిస్తాన్ పాకిస్తాన్ లో పుట్టింది పచ్చి బండారి. బండారి అంటే పరమదీనుడు వర్రా రాజు మల్లన్న. ఆదిరెడ్డి నీలమ్మగన్న కొడుకు మోసవంతుడు మల్లన్న. ఆ యొక్క నాడి కాలం లోపల దేవా దేవతలు ఉపితోలి కళ్యాణం ఆడితే బండాలు వసంతం ఆడనా అని అక్క రేణుక ఎల్లమ్మ తులసిలు వల్లీసుకొని మక్కాపట్నం పోయి చెన్నాపట్నం ఓడరా తుర్కొల్ల ఒడిసి మొక్కరా తుర్కొల్ల మొక్కిచ్చి కర్యమును కోసి కందోరు వేసి మొగళ్ళ సున్నతులు వేసి మొగళ్ళ మొల్ల ఆరాలు లేపి ఆడళ్ళ గురికలు కప్పి బండికి ఏడలు బండారు గడ తెచ్చిన నా కొడుకు మల్లన్న పదివేల శరణాని. అయ్యో దండివాడు ఆ జంగమయ్యారు, చర్చలు దండివాడు ఆ జంగమయ్యారా.
అయ్యో రమా రమ అయ్యో రమా రమ అల్బాయి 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 ఎవరు మాటలో మాట
ఎక్కడ పెట్టరా దండివాడు శంకరుడు ఏమని మాటలు మాటలు అంటున్నాడు, ఏమని మాటలు మాటలు అంటున్నాడు. తీయా ఏమని కేనా మోగేనా మలికేనా ఏ మందులు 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 ఓ నా వద్ద ఉన్న మాయమత్తుల మందులే నా వద్దన్నా.
ఎవరి జ్ఞానమో జ్ఞానమై మందులు మందులే మాయవంతులు మందులే
ఏ మందులు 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 ఓ నా వద్ద ఉన్న మాయమత్తుల మందులే నా వద్దన్నా.
మందులు మందులే మాయవంతులు మందులే
ఏలు ఉత్తరాముడు ఏ దక్షిణ దండేరు తుక్కు ఏరు బొడనా పత్తి ఏరు అక్షర దండేరు కాజిల్లారు ఏరు కళ్ళ పిల్ల కాలు దూరే.
ఏ కన్ను పిల్ల కాలుగోరు పుట్టు మూత పెర్రం తూటే తెంగేరు పూల గుడి గంగేరి వెనుక తెరక కోన శ్రీగ ముసలాలి ముట్టి ఒక్క ఏ ముసలాలి ఉడిగో గొల్లాన్ని కట్టి పక్క ఈ ముట్టుగట్టి ఎట్టు తెల్లగట్టి ఎట్ల ఎవరికి ఏమో అని కళ్ళ మంది కొట్టి ఇట్లా వచ్చి మాట్లాడతాడు భర్తకు పండి చాలా మంది పెడతా.
కోడి కోడి కలనా అరే మందులు మందులు మందులే
ఏ విరికడి బండారి దేవుడు పట్టేనా, ఇయ్య విరికడి ఏపాకు దేవుడు పట్టేనా, ఏ
దేవుడు దేవుడు వచ్చేనా దేవుడు దేవుడు వచ్చేనా చాల్బాయి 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 పండు రామ రామ పండు రామ రామ.
వాడు శంకరుడు పుట్టుబుట్టు పుట్టువాణి శంకర జోలోపల కొడత ఉంటే ఆడవిల్ల బాలమాడి పండు ఉంటే పట్టే రామ రామ, ఇయ్య పండు ఉంటే పట్టే రామ రామ. లోకాల శంకరుడే మాయల చేత మంత్రాల చేత చూసిన అమ్మవారు సుభద్ర కడుపు లోపల దాని కడుపు లోపల అడవిల్ల పుట్టేది ఉన్నది. కన్న బిడ్డ పుట్టిన తర్వాత భార్య భర్త ప్రాణమయ్యేది ఉన్నది. లేని కట్ట వచ్చేది ఉన్నది, లేని బాధలు వచ్చేది ఉన్నది. దాని బాధకు బాధ్యునిగా అన్నాడు ఆ లోకాల శంకరుడు. అర్ధమరాత్రి వేళ ఒక ఎర్ర పొద్దు కూకలి గంధారి ఎల్ల మందారి ఎల్ల వస్తాన సొప్పగట్ట కొరికిన ఎల్ల లోపల కౌసు పట్టిన అమ్మవారు ఆ సుభద్ర కడుపు లోపల స్వప్నం అంటే కళ కళ లోపల చూసిన లోకాల శంకరుడు షెడ షెడెల్ల చెంపదెబ్బ కొట్టి అమ్మవారు చూసిన సుభద్ర కడుపు లోపల ఓరి అడవిల్ల లోపలమైతే రామా, అడవిల్ల లోపలమైతే రామా, ఈ పరమల్ల ఓడే కట్టానా, ఈ పరమల్ల ఓడే కడతాడు.
అయ్యో రమ అయ్యో రమ అయ్యో రమ అయ్యో రమ
లోకాల శంకరుడు వర్తమరాత్రి వెళ్ళ చూసిన అమ్మవారు సుభద్ర కడుపు లోపలనే అడవిల్ల బలం ఓడి కడుతున్నాడు ఆ శంకరుడు. నా సపాట్లు కొట్టువాడిని ఎవరు కొడతారే అమ్మా? సపాట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు ఈ కాలం లోపల? సపాట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది. నీటికి అన్నం తక్కువ అంది, అన్నానికి బాగా అన్నం దొరుకుతుంది. కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఎవరు ఎల్ల రేపు కలర్ టీవీల కాలం అంది, కంప్యూటర్ కాలం అయిపోయింది. గోడకో టీవీ తేలింది, చేతిలో దొప్పుడు సెల్లు తేలింది. సెల్లుల్ని సర్వం కనబడబట్టే కథలు వదిలేస్తారు. ఆగో రామ అంటే రవుతంటే రాదు, భగవంతా నీదయ అంటే బండకాలకు దాకది, పరమాత్మ నీదయ అంటే పాపాలు తొలగిపోతాయట.
రామ రామ అనుకున్న శివలార వినుకుంటా చేతులతోని సప్పట్లు కొడితే చేసిన పాపాలు పోతాయట. కథకాడ ఎవరైతే సప్పట్లు కొట్టారో, కథకాడ సప్పట్లు కొట్టారో వాళ్ళందరూ మళ్ళొచ్చే జన్మ లోపల మళ్ళొచ్చే జన్మ లోపల గుల్లకాడ బుచ్చగాళ్ళై పుడతారట సప్పట్లు కొట్టినోళ్ళు. అమ్మవారి కడుపు లోపల అందమైన ఆడపిల్ల బలం ఒడిగట్టిండు లోకాల శంకరుడు. ఆగో షెడ షెడెల్ల చెంప దెబ్బ కొట్టి ఎండికొండ కైలాసం లోపల దేవుడు కూర్చున్నాడు. దేవుడి సంగతేమో ఆ చోట ఉన్నది. లోగిళ్ళ లోపల అమ్మవారు సుభద్రదేవి. అబ్బా భగవంతుడే వచ్చినట్టు నా లోపల కల చెప్పిండు, నాకు బలమోడి కట్టిండు, నా కడుపు లోపల కొడుకు పుడతాడు, నా కడుపు లోపల బిడ్డ పుడుతుంది కావచ్చు అని సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. ఇలాగా మరి ఈరోజు కానిగంటి గట్టమ్మ లేదని, మరి ఆత్మగల్ల కనతల్లి గట్టమ్మ లేదని, మరి ఆత్మగల్ల కొడుకులు కోడళ్ళు, మరి ఆత్మగల్ల బిడ్డలు వల్లుళ్ళు, మరి మనవలు మనవరాళ్ళు, మరి తాళంత బలగమందరు కలిసి తింటే ఏమున్నది, తాగుతే ఏమున్నది, తిన్నా తాగింది పేరుకు రాదు, కీర్తికి రాదు. ఇరవై ఏడల కోసి వింది పోయినా ఇక్కడ తింటారు పోతారు, మా ఇంటికి అడవులు ఉండబోరు. చనిపోయిన మా తల్లి గట్టవ్వ సక్కంగా సర్గలోకం వెళ్ళిపోవన్నా అని ఆ కన్న తల్లి పేరు మీద రామ రామ సంకీర్తన జరిపిస్తున్నారు. ఓ రామ రామ. మరి ఆ తల్లి పేరు మీద కథ చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి కొడుకులు కోడళ్ళు, కొడుకు కానివ్వండి నరసయ్య, మరి కోడలు వజ్రవ్వ, మరి కొడుకు కీర్తిశేషులు రాజయ్య, కోడలు పద్మ, మరి కొడుకు కానివంటి శంకరు, మరి కోడలు కవిత, మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి అంగల బుచ్చయ్య, మరి బిడ్డగల్ల లింగవ్వ, మరి బిడ్డగల్ల దొమ్మడి శంకరయ్య, అల్లుడు శంకరయ్య, బిడ్డగల్ల బుచ్చక్క, మరి మనవలు మనవరాళ్ళు, మరి మనవడు మహేందరు, మనవరాలు సృజన, మరి మనవడు రమేషు, మనవరాలు రమ్య, మరి మనవడు మహేషు, మనవరాలు వనజ, మరి మనవడు కానిగంటి అనిలు, మనవరాలు రవలి, మరి మనవడు వంగల రమేషు, మనవరాలు సరిత, మరి మనవడు దొమ్మడి తిరుపతి, మనవరాలు లవణ్య, మరి మనవడు పేరము చందు, మనవరాలు శిరీష, మరి మనవడు కొట్టె రమేషు, మనవరాలు స్వర్ణ, మరి ఇంకా మనవలు, మళ్ళా మనవలు, మళ్ళా రెండు మనవలు.
ముని మనవలా? రెండో మనవలు.
రిచి చరణు, మాలిక్య,
మన సగం చదివేనా?
రుధిర, అంగళ రాజకుమారు, అభినయ, దొమ్మడి సిద్ధార్థ వర్మ, అమృత వర్షిణి, ఆ మళ్ళా ఆ మరి మనవరాలు బిడ్డ బిడ్డలు, మనవరాలు శ్రీల మనమ్మ,
కూతుర్ల పిల్లలు మనవరాలు. ఆ ఆ ఆ
బిడ్డ బిడ్డలు అని రాయాలి అన్న.
బిడ్డ బిడ్డలు.
బిడ్డ బిడ్డలు
మరి మనవడు సదానందం అంటే నేనే.
సీరియల్ల సదానందం.
మరి మనవరాలు ప్రేమలత, మనవడు కుమారు బుద్ధ కుమారు, మరి మనవడు మనవరాలు కోమలత, మనవడు కుమారు, మరి మనవరాలు స్వర్ణలత, మనవరాలు మనవడు రాజు, మనవడు శ్రావణ్.
ఆ గట్ల ఆ బుద్ధిలే ఇంకా తోక చిట్టి.
ఆ మళ్ళా పేరు శ్రీహాని శ్రీహాను కొట్టే శివాశ్విని, ఋషిక, వీళ్ళందరూ కలిసి
అబ్బ తోక చిట్టి. ఆ
ఏ పేర్లు ఏం పేర్లు అన్ని నడుచుకుంటూ పోతాను.
ఆ అమ్మ గట్టమ్మ లేదా అని ఇంకొకరు అయితే మునిమాలు చూసురా, కానీ లేదు.
లేదు పోయింది. ఆ
ఆ ఆత్మగల్ల కొడుకులు, కోడళ్ళ, బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు తలంత బలగవంతులు కలిసి ఆ అమ్మ గట్టమ్మ పేరు మీద ఎక్కడ పోతివే అమ్మా గట్టమ్మ, నువ్వు ఏ రాజ్యం వెళ్ళిపోతివే అమ్మా గట్టమ్మ.
ఏ
ఓ అమ్మా గట్టమ్మ, బంగారు నీవు కాదే అమ్మా, బండల్లా కలిసిందా అమ్మా, ముద్దు ముద్దు మాటల ముచ్చటైన మాటలే అమ్మా, నువ్వు మాటగారు వేసినావమ్మా, తెల్లవారే పొద్దుకే పదకొండు రోజుల పొద్దు అయితందే అమ్మా, నీ మాట మాకు దొరికది, నీ రూపు దొరికదేవో అమ్మా గట్టమ్మా. ఓ అమ్మా గట్టమ్మా, నీ తాళంతా బలగము కాదే అమ్మా. ఓ అమ్మ గట్టమ్మ, నీ ఇంటికి వచ్చిండ్రు అందరు కనబడతారు గాని నువ్వు మా కనబడతలేదే అమ్మో. ఓ అమ్మ గట్టమ్మ, అమ్మా గట్టమ్మ, చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కమైనా మా అమ్మ గట్టమ్మ మల్లెన్నాడొస్తావో మాయమ్మ గట్టమ్మ
సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లో ఏ సుక్కమైనావే ఓ అమ్మ మల్లెన్నాడత్తావే మా అమ్మ గట్టమ్మ.
అమ్మ గట్టమ్మ. అయ్యో రెమ్మలాంటి రెమ్మల్లో కోడి వేల రెమ్మల్లో ఏ రెమ్మవైనావో మాయమ్మ గట్టమ్మ మల్లెన్నాడొస్తావో మాయమ్మ గట్టమ్మ.
ఓ అమ్మ గట్టమ్మ. అయ్యో రెమ్మలాంటి రెమ్మల్లో కోటి వేల రెమ్మల్లో ఏ రెమ్మవైనావే ఓ అమ్మ గట్టమ్మ మల్లెన్నాడత్తావే ఓ అమ్మ గట్టమ్మ.
అయ్యో పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నా కొడుక నరసన్న నా తొవ్వ చూడకురా నా కొడుక శంకరయ్యా.
యా పోతున్నా పోతున్నా నేను వెళ్ళిపోతున్నా నేను వెళ్ళిపోతున్నా నా కొడుక శంకరయ్య నా తొవ్వ చూడగా నా కొడుక నరసయ్య.
అయ్యో పపకారి దేవుడు మీకు మాకు ఆపేనా దొసకారి దేవుడే నా బిడ్డ లింగవ్వ, దొసకారి దేవుడే నా బిడ్డ లింగవ్వ.
యా పోతున్నా పోతున్నా నేను వెళ్ళి నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ లింగ నా తొవ్వ చూడకే నా బిడ్డ లింగవ్వ.
నేనెళ్ళిపోతున్నా లింగవ్వ చూడకో. అయ్యో మీ చేతి అన్నము నాకు బాగి తీరేనా, నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ బుచ్చవ్వా, నా తవ్వ చూడకో నా బిడ్డ బుచ్చవ్వా,
పోతున్నా పోతున్నా నేను వెళ్ళిపోతున్నా నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ నా తొవ్వ చూడకే నా బిడ్డ బుచ్చవ్వ.
బిడ్డ బుచ్చవ్వా. అయ్యో భూమిలా ఇల్లాయే భూతల్లి మీనాయే నా ఇల్లు నాకుండే అయ్యో నా మనవరల్లు, మీ ఇల్లు మీకుండే అయ్యో నా మనవరాలు.
రెమ్మలాంటి రెమ్మల్లో
అయ్యో కోడి వేల రెమ్మల్లో ఏ రెమ్మవైనావో మా అమ్మ గట్టమ్మ.
ఏ రెమ్మమైనావే ఓ మల్లెన్నాడత్తావే మా అమ్మ గట్టమ్మ.
అయ్యో మనవరల్ల ప్రేమకు నేను దోసుకోలేను రారాని చోటికి అయ్యో నా బిడ్డలాల రాకుండా పోతున్నా అయ్యో నా బిడ్డలాల.
అయ్యో గుళ్ళలాంటి గుళ్ళల్లో
కోడి వేల గొల్లల్లో
ఏ గుడిలో ఉన్నావే మా
అమ్మ లింగమ్మ
ఏ దేవత అయినావే మా అమ్మ గట్టమ్మ.
ఇయ్యా జై జై నందన జై నందన ఏదంటే గట్టవ్వా ఎలగాల రాజు నలుగురు మొయ్యంగా నాగలో కావెళ్ళే పది మంది వాడంగా హరలో కావెళ్ళే ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటామాయే కొడుకుల వాసేనా బిడ్డలకు వాసేనా మనవలకు వాసేనా మన వారసులకు వాసేనా రారాని చోటికి రక్కుంట పోయిందా సూరి మల్లె తోట్ల పూలు కొయ్యవాయేనా, పూలకంట అందేనా మరీ గడ్డమని హరి హరి రఘునందన.
జైలో నందానా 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 నందానా జైలో నందానా జైలో నందానా హరి హరి
లోకాల శంకరుడు ఉగ్రమాయనాడు బలం ఓడిగట్టిండు, అంతర్ధానం అయిపోయిండు. లోగిళ్ళ లోపల అమ్మవారు ఉత్తమ సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఆగో బామా ఓ బామా సుభద్రదేవి, బామా ఏదైనా కచ్చిరి కాడి పోతున్నా నీ కడుపు లోపల కొడుకు పుడుతున్నా బిడ్డ పుడితే మన సంబరం సంతోషం ఉన్నది. ఆగో దోశలు పట్టుకొని లోగిళ్ళ లోపల ఉండమన్నాడు రాజ్యాన రాజు. ఆగో లోగిళ్ళ వేడికేయగాని కచేరి వేడికి ఆగో ఆ బయలుదేరి ఎట్లా పోతున్నాడు ఆ రాజ్యాన రాజు, ఎట్లా పోతున్నాడు? చచ్చే కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకార కంకార వయ్యరమో నచ్చినారి పోరి కంకార రమో వయ్యరి
లచ్చమ్మ.
చచ్చే కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకార రమో నచ్చినారి పోరి కంకార రమో వయ్యరి లచ్చమ్మ.
కంగారు.
దొరగారి ఇంటికాడ నిమ్మ చెట్టు కింద నీకు దొరకదయం మట్టెనో నచ్చినారి పోరి నీకు మాలదయం మట్టెనో వయ్యరి లచ్చమ్మ.
నీకు మాలదయం పట్టనా నీకు దుర్గదయం పట్టనా నాటినారి పోరి నీకు మాలదయం పట్టనా వయ్యలచ్చమ్మ.
నల్ల పొడికి పిల్లలందమని ఈగలందం నీకు లబ్బరి గాజులందమే నచ్చినారి పోరి నీకు సొగల గాజులందమే వయ్యరి లచ్చమ్మ.
పిల్లలందం నవనీగలందం నీకు గాజులందమే నాటినారి పోరి నీకు సోకుల గాజులందమే వయ్యలచ్చమ్మ.
గుండె ఎలుక గంటల బలమే నా లబ్బరి మోనారి కలవరాయ మండల గంగు నా లబ్బరి మనోరి.
ఉంటే వెనక గంటల పొలమే నా లబ్బరి మానోరి మాలల కంకు నా లబ్బరి మానోరి.
ఏ గుండె ఎలుక గంటల బలమే నా లబ్బరి మోనారి కలవరాయ మండల గంగు నా లబ్బరి మనోరి.
ఉంటే వెనక గంటల పొలమే నా లబ్బరి మానోరి కలువరాయ మాలల కంకు నా లబ్బరి మానోరి.
కలవ నేను వస్తాగాని
కాపుల పిల్లగా నాకు కైకిలెంత ఇస్తావయ్యా ఓ పెరుగుల పిల్లగా. నేను వస్తా గాని ఓ పెరుగుల పిల్లగా కైకిలెంత ఇస్తావయ్యి నా పెరుగుల పిల్లగా. అయ్యో బండి
ఓయి మంది గంట మానేడిస్తా నా లబ్బరి
మానోరి నీకు నేను వస్తా పిల్ల
నా గజ్జల మోనారి మంది
మంది కంటే మానేడిస్తా నా గజ్జల బోనారి
ఇయ్య నాకు అడ్డలేలా పిలగో మంది గడ్డ మానేలా నా గజ్జల మోనారి నాకు అడ్డలేలా పిలగో నా
మోనారి నా గజ్జల మోనారి. ఎందుకంటే మానేడేలా నా గజ్జల మోనారి నాకు వద్దడేలా నా లబ్బరి మోనారి.
ఏ నిన్ను నీ సోకులు చూసి నా గజ్జల మోనారి నీకు అడ్డలిద్దర పిల్ల నా లబ్బరి
పిల్ల నా గజ్జల మోనారి.
నీ సోకుడు చూసి నా లబ్బరి మనోరి, నీకు ఎంత పిల్ల నా లబ్బరి మనోరి.
ఓ పుట్ట చుట్టు పట్టావగలు నా కాపల పిల్లగా, నాది పట్ట రాకు బయట కొంగు నా కాపల పిల్లగా.
ఆగో ఆడుకుంటా పాడుకుంటా కచ్చిరి కాడి వేయండి రాజ్యం దేశం తండు ఆ సుమంతరాజు. రాజు సంగతి కచ్చిరి కాడ ఉన్నది భవనాల లోపల. ఆగో ఆనాటి వాళ్ళకేమో పుణ్యాన తొమ్మిది గడియలాట, ఈనాటి వాళ్ళకేమో పాపాల తొమ్మిది నెలలాట. ఆగో తల్లి సుభద్రదేవికి కక్క వచ్చినా కళ్యాణం వచ్చినా సూది ముళ్ళ కడుతుండే పందికక్కులు పాత పెడితే తాగబోదు.
అగో నాడు చూసిన సుభద్రదేవైనా గాని అగో చేతులు సన్నం అవుతున్నాయి, శివకట్లు మొదలవుతున్నాయి. భర్త కట్టిన మాంగళ్యం బాలుడు ఏనాడు తాగుతున్నదో, ఏకల గుళ్ళోల పొట్ట ఏనాడు ఏ పడుతున్నదో. మరి ఇక్కడికి దగ్గరనైనా గాని ఏడుగురు ఎవరంగి దాసాల ఎంబడి పెట్టుకోనైనా గాని ఇక నా భూతం ఎత్తిండు భగవంతుడు, నా భక్తి నట్టిండు, నాకు ఏనాడైనా కానీ బిడ్డ బలము నా కోడి కట్టిండా అని ఈ ఏడుగురు ఎవరంగి దాసీల ఎంబడి పెట్టుకొని ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలాల ఉదాసిలాల, ఆనందం ఆనందం ఆనందమాయే.
అమలాల
దాసల్లని పాడి పెట్టుకున్నాడు అమ్మలాల
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసులాల
ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలాల ఉదాసిలాల.
అమలాల ఉదాసులాల
దాసల్లని పాడి పెట్టుకున్నది
అమలాల ఉదాసులాల
మెడలకు చేరావచ్చేనా అమ్మలాల ఉదాసిలాల.
ఏడు మెడలు ఎరవచ్చానా అమలాల ఉదాసులాల.
అమ్మా దాసి,
ఏందో పోషి
నేను ఎగురుకుంటా పోతంటే నాతో ఉట్టిగానే అత్తన్నం ఏమైందంటే లేవు, ఆపద లేదు సంపద లేదా.
ఏమైందమ్మా ఇవాళ రకం మంచిగానే ఉంటుంది, ఏ రోగం వచ్చింది ఏమైంది నీకు?
అంటే నన్ను చూస్తే నాకు ఏం ఏర్పడతలేదా? నేను మునుపటోళ్ళే ఉన్నానా?
ఏమైంది? కొంచెం సిక్కపడ్డావు కానీ.
అంతేనంటావా? చిక్కబడ్డనా పక్క పడ్డనా?
ఏమైంది నీకు?
ఏమైందంటే నేను నీళ్లు పోసుకున్నాను అంటన్నా.
అబ్బాబా సోకు సోకు సోరా కథ, ముఖం బీరా కథ. ఎవరు మేమంత గలీజు పొట్లమా, మేమంత గలీజు లంచలమా? ఇది గలీజుదా అది గలీజుదా నేను గలీజుదా అన్న. మేము కూడా పోసుకున్నాం దొరసాని.
ఏం నీళ్లు పోసుకున్నావే నువ్వు?
అయ్యో పొద్దుగాల బాయి పనికి పోంగ పోసుకున్నా, మళ్ళీ వచ్చినాక పోసుకున్నా.
ఐదు పోతావా?
ఆ మరి గంగ నీళ్ళ దొరసాని,
ఆ.
గా నీళ్ళు కాదు,
మరి కేసీఆర్ నీళ్ళ,
గంగ నీళ్ళు చేస్తేనే ఒక గిట్ట గిట్ట అవుతుంది ఎప్పటికి.
ఆ కట్టవచ్చు. అవు.
మరి ఏ నీళ్ళు దొరసాని?
ఆ కేసీఆర్ నీళ్లు బోర్రవాడ గా నీళ్ళు నేనేం చేస్తేనే పెయ్యంత వలుకుతుంది.
మరి ఏ నీళ్ళు? మరి మురికెళ్ళ నీళ్ళ?
చెయ్యా ఏ నీళ్లు గా నీళ్ళు ఈ నీళ్ళు కాదే, నేను ప్రెగ్నెన్స్ అంటన్నా.
మరి ఏ నీళ్ళు పోసుకుంటావు? ఏ నీళ్ళు పెగ్గెత్తవా? అయ్యా ఈ కానిగంటి రమేష్ దేవచ్చు తెల్లారంగా ఎత్తు ఈ పెగ్గు
అవు.
రోజు వేసేదేమందే అంతేనంటావా?
ఆయనదే, ఈ ఎల్ల కూడా ఆయనదే, రోజు రోజు వేసేది ఆయనదే.
రోజుకు రోజు
ఆ.
ఇంటికెళ్ళి ఇస్తే మీరు ఎత్తారు ఇద్దరు అని చెప్పనా?
గా పేకులు గీ పేకులు కాదే,
మరి ఏంటి దొరసాని?
ఆ.
కొద్దిగా సులువుగా మాట్లాడరు, పిస పిస రామకొద్ది ఏ కుర్రి.
అవు.
గా పేకులు గీ పేకులు కాదు, నీ పొట్టతో ఉన్నాను అంటన్నా.
ఆర్యే ఇగో పొలం పుట్టకచ్చి ఏం చేస్తారు?
ఓ.
గింతంత పొటాషియం యూరియా వేస్తే పొలం చెప్పని ఉంటది.
ఆ అమ్మ కూడా పొట్టకొచ్చింది అంటే యూరియా పొటాష్ వాళ్ళ సిమ్మడం ఆరేది చెప్పల పెద్ద పెద్ద కంకి పెడుతుంది. ఇక
ఇదేమన్నా పొలం అనుకుంటాన్లా, చేను అనుకుంటాన్లా, మక్క తోట అనుకుంటాన్లా, ఏమన్నా స్వీట్ అడ్డు పెట్టింది అనుకుంటాన్లా?
ఆ. ముక్కులలో వేయాలి సీమట.
అవ్వతోడు పొలమైన మంచి అందరు రెండు పంటలు ఇస్తారు కానీ మూడు పంటలు ఇచ్చినాయి.
రెండు పంటలు సరిపోతలేవు పెద్దన్న.
మూడు పంటలు ఎంత పోయింది కానీ అదో గానాన్ని చూసినవే ఏనాడైనా కానీ ఓ తల్లి దొరసాని నువ్వు ఇట్లున్న మనిషివి నీకేం కావాలన్న వాళ్ళే.
ఆ. ఆ.
ఆ కన్నమా తల్లి ఏనాడు సుభద్రదేవైనా గాని ఇరిగింటి కూరల మీద పొరిగింటి చల్లల మీద, ఇరిగింటి కూరల మీద పొరిగింటి చల్లల మీద,
ఆ. ఆ. కూరల మీద పొదిగింటి చల్లల మీద
అమ్మ నాకు అమ్మ నాకు తల్లి నాకు
అమ్మ నాకు బుద్ధి పుట్టెనా,
ఓ జిల్లాలో అమ్మ నాకు బుద్ధి పుట్టెనా
మామిడి చల్లల మీద మామిడికాయ పచ్చడి మీద,
రాగిడి మీద రాగిడి గడ్డాల మీద
అయ్యో మామిడింటి చల్లల మీద మామిడికాయ పచ్చడి మీద,
మామిడికాయ పచ్చడి మీద.
మామిడి చల్లల మీద మామిడికాయ పచ్చడి మీద
అయ్యో అమ్మ నాకు అమ్మ నాకు బుద్ధి పుట్టనా ఓ దాసిలారో, తల్లి నాకు బుద్ధి పుట్టనా.
ఓ జిల్లాలో అమ్మ నాకు బుద్ధి పుట్టెనా.
దాసి నిమ్మకాయ తొక్కు రేక్కాయ తొక్కు మామిడికాయ పచ్చడు చివరికి చిక్కుడుకాయ కూర ఉన్నా మంచిదేనే.
ఓ ఆ. ఔ.
ఓరి చిక్కుడా కూర చల్లకుండా కది పుల్లగా ఉంటుందా అనవ్వా?
ఆ.
టమాటా
ఇగో మా ఇంటికాడ మంచి కూర అయినా తింటావా అనవ్వా?
ఏం కూరనే
ఇగో పచ్చి మరకం బెండకాయలైనా తింటావా?
ముఖం పాడు పడితే ఇదేమో కౌసు కౌసు వస్తుంది, అదేమో బంక బంక వస్తుంది. పొట్టతో ఉన్న వాళ్ళని తింటారా అనుల్లా?
ఆ.
అది ఎట్లా పాడైద్ది అంటారా?
ఆ.
కంప కంప బంక బంక కమ్మ ఉంటది.
ఈడి కూర కుంట కొమ్ముకు పెట్ట లంజముండ.
నీకేమెరికనే దిక్కు వల్ల ముండ.
ఆ.
ఇగో పచ్చి పరకేమో పంగళములు ఉంటది, అది ముందు తిన్నామనుకో కొద్దిగా అట్టుకుంటది, బెండకాయకు బంకుంటది, ఆ ఎకసి తిన్నామనుకో జాడగొట్టుకుంటా జాడగొట్టుకుంటా లోపలికి పోతుంది.
ఔ. ఆ. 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 ఓహో, కుతిక పడితే
నీ కూర బోర్రవాడ గాకు
శబ్బాష్ తమ్ముడని కిరికిరా.
ఆ గట్ల నాకు ఎరికే. అబ్బో నాకు తెలియదుంటదా
గా కూర నేను తిననే అద్దు.
అదత్తా ఇగో ఇప్పుడే కోడిగుడ్లు ఎందుకు తొక్కు నువ్వు రసితా.
కోడిగుడ్లు బోర్ర పడిపోయిన రిక్కాయలు ఎట్లా పాడైతే కోడిగుడ్లు
నీసు నీసు కౌసు కౌసు కమ్మ ఉంటుంది కూడా.
నీ కూర కాలిపోడు.
కోడిగుడ్డు ఎండ్రికాయలు తొక్కులు ఊరుకొని తినేటోళ్ళు, కాలు చేతులు పడిపోయేటోళ్ళు, పచ్చమాతం వచ్చేటోళ్ళు ఎండ్రికాయలు తిన్నట్టయితే ఉన్న రోగాలు పోయి లేని రోగాలు కాడికి ఏం తయారు కావా?
ఇగో మా దగ్గర ఉన్నది కదవ్వా, నీకు తొక్కులు కావాలన్నా చెప్పు, సూపర్ తొక్కులు నాకెరిక.
నాకు అద్దు. ఏం తొక్కమ్మ, నాకు నోరు ఊరిపోతుందమ్మా.
ఓ అవ్వా నేను ఉండేది గింతంత, నువ్వు అంతెత్తున్నావా, మీద పడితే కిందికెళ్ళేవా? అయితే ఏం తొక్కు అంటున్నావా? నా పిత్ర తొక్కులు తింటు.
నీ పిత్తులు బోర్ర పడిపోను, నీ పిత్తులు చెర్రబోను, నీకు రోలెవడిచ్చిండు, నీకు రోకలెవడిచ్చిండు, నువ్వు వాటిని ఎట్లా దొరకబట్టినావు, వాటిని కోటి
నా నా పితృ కాదు, నా పితృ కాదు, నా పితృ తొక్కు.
ఏం ఏం తొక్కు?
నీ పిత్తులు తొక్కే నేను చెప్పేది కాదేనా చెప్పబట్టినే
గట్ల కాదావా నీకేమెరికనే? కూతలా ఇక్కడ ఫలిసేలు వేసేదిర్రా, ఫలిసేలు లేతే గుతుపల గుతుపలనేమో సాలల్లో పోసేది, నాపలు ఉంటేనేమో తీసుకొచ్చి తొక్కును ఉరుకునేది, వేయించుకొని తొక్కును ఉరుకుదాన్ని ఏమంటారు చెప్పు?
దాన్ని పల్లి గింజల పచ్చడి లేకుంటే సానిగా లేటెస్ట్ గా చట్నీ అంటారు.
చట్నీ అంటారు.
ఓ సానివై సానిలో అయితే గడవ తీరా కోసి పెట్టుకుంటాను అట.
ఏ ముల ముల
ఈ కాలం శర్రవాడి కాలం ఉండదుర్రా. అప్పుడు టీవీ రాకముందు ఏమనుకునేది? చింతకాయ తొక్కు, రేకాయ తొక్కు, ఉసిరికాయ తొక్కు, పల్లితో తొక్కు, నా పిత్ర తొక్కు అనుకునేది. ఈ సాని బొర్ర పడిపోను, ఈ సాని మొన్న వచ్చింది, అదంతా కాదవ్వా ఉన్నది కాదు. అయితే అసలు నీకేమైంది? నీకు సంథింగ్ రాంగ్ ఏంది?
నా సంథింగ్ రాంగ్ ఏంటంటున్నావా?
సంథింగ్ స్పెషల్ ఏంటి నీకు?
అగో ఏడు రేపరంగి దాసోళ్ళు అయినా కానీ అగో అట్లిన్న మొన్నవై బామాలు నిన్న పొన్నవై కన్నమా తల్లికి ఏనాడు మూడు రోజులు నాడు ముద్దపప్పు చారు ఏనాడు తెచ్చిందో ఆ కన్న తల్లి అయినా కానీ లేత కూసుండత్తలేదు, లేత మామిడి కొమ్మ కూసుండలే వత్తలేదు కున్న మామిడి కొమ్మ. ఒకటేసి గడియల్ల ఒకరిల్లు కోరినాయి, రెండేసి గడియల్ల రెండు గోలు పోలే, ఏనాడు తొమ్మిదేసి గడియల్ల తొవ్వ నడవత్తలేదు. ఆ కన్నమా తల్లి సుభద్రదేవైనా గాని అగో ఎట్లా పసి వేదన అవుతున్నదో.
రామా.